ఒక జిల్లాకి ఒక పేపర్ ఇవ్వాలి కదా. నార్మలైజేషన్ అనేది ఇది డీఎస్సీకి నార్మలైజేషన్ స్టేట్ వైడ్ ఎలా ఎలా చే- ఎలా పె ఎలా చేస్తారు? ఇది డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ, జిల్లాకు సంబంధించిన ఎగ్జామ్ కాబట్టి ఏ జిల్లా వరకు ఆ జిల్లా నార్మలైజేషన్ చేయాలి. అంతేగాని స్టేట్ మొత్తానికి నార్మలైజేషన్ చేస్తే ఎలా సార్? ఇప్పుడు శ్రీకాకుళం, విజయనగరం, విశ- శ్రీకాకుళం, విజయనగరం, ప్రకాశం వీళ్ళు అంటే మిగిలిన వాళ్ళందరూ చదవరని నా అభిప్రాయం కాదు. ఎక్కువ శాతం పుస్తకం పట్టుకునే ఉంటారు శ్రీకాకుళం, విజయనగరం వాళ్ళు. ఇప్పుడు వాళ్ళకి ఎక్కువ మార్క్స్, కొంతమందికి ఎక్కువ కట్ ఆఫ్లు వాళ్ళకే ఉంటాయి. ప్రకాశం ఒకటి, శ్రీకాకుళం, విజయనగరం ఆ, వీళ్ళకి ఎక్కువ ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఎక్కువ మార్క్స్ వస్తాయి. మీరు నార్మలైజేషన్ స్టేట్ వైడ్గా చేస్తే వాళ్ళ మార్కులు తగ్గిపోవట్లేదండి? వాళ్ళకి అన్యాయం అవ్వట్లేదా? ఇది నా అభిప్రాయం. మరి ఇప్పుడు ఇది డిస్ట్రిక్ట్ సెలక్షన్ కంపెనీ కాబట్టి జిల్లా వైజే నార్మలైజేషన్ చేయాలి కదా, మీరన్నట్టు పెట్టినా కూడా. అయినా నార్మలైజేషన్ దేనికి ఇస్తారు సార్? మైనస్ మార్క్స్ ఉన్న వాళ్ళకి నార్మలైజేషన్ చేస్తారు. కానీ డీఎస్సీలో మైనస్ మార్కింగ్ కూడా లేదు. కానీ నార్మలైజేషన్ ఎందుకు చేస్తున్నారో తెలియదు. స్టూడెంట్స్ ఎవరు నార్మలైజేషన్ చేయమని అడగలేదు, ఇన్ని షిఫ్ట్లు పెట్టమని అడగలేదు. సింగిల్ ఎగ్జామ్ పెడితే ఎలా ఏం ఏమైంది సార్? కొంతమంది నిన్న ఎవరో నన్ను అడుగుతున్నారు గ్రూప్ టూకి ఏం చేశారని. గ్రూప్ టూకి ఒకే ఎగ్జామ్ పెట్టారు. గ్రూప్ టూలో నార్మలైజేషన్ ఏమి group two minus marking normalization చేసినా ఒకే సింగిల్ సెషన్ పెడతారు exam. Online exam single session పెట్టారు లాస్ట్ టైం. ఇప్పుడు మన ఆఫ్లైన్ ఎగ్జామ్ పెట్టారు, సింగిల్ సెషన్ పెట్టారు గ్రూప్ టూ. నాలుగైదు సెషన్లు పెట్టరు గ్రూప్ టూ ఎగ్జామ్ ఏమీ, ఒకే సెషన్లో పెడతారు ఒకే రోజులో.